అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, సొంత మండలం పులివెందుల. సో అక్కడ ZPTC స్థానానికి ఉప ఎన్నిక జరగబోతోంది. సో దీన్ని వైసీపీ ఆబ్వియస్లీ ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నారు కూటమి, ప్లస్ అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న బీటెక్ రవి గారి ఫ్యామిలీ, అంటే బీటెక్ రవి గారి వైఫ్ లతారెడ్డి గారు ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో వైసీపీ అభ్యర్థిగా మాజీ జడ్పీటీసీ చనిపోయిన మహేశ్వర్ రెడ్డి గారి కుమారుడు హేమంత్ రెడ్డి పోటీలో ఉంటే, టీడీపీ తరపున ఇన్ఛార్జ్ గారి వైఫ్ లతారెడ్డి పోటీలో ఉంటున్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా పోటీలోకి దించింది. సో హోరాహోరీగానే ఉంటుంది ఇక్కడ పోటీ. ఒకరిదేమో బలం, సంస్థాగత బలం, గడిచిన 45 ఏళ్ల నుంచి కూడా ఇక్కడ రాజకీయంగా ఉన్న బలం వైఎస్ ఫ్యామిలీది. మరొకరిది అధికారం, కంప్లీట్గా అధికారం, ఏకపక్షంగా గెలవాలి అనే విపరీతమైన ఇది. సో ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేది కీలకం. ఇక్కడ వైసీపీ ఇక్కడ పెద్దగా ఓట్లేమి ఎక్కువ లేవు. ZPTC స్థానం అంటే ఒక మండల స్థాయి కదా, ఓ 30-40 వేలు ఓట్లు ఉన్నాయి అనుకున్నారేమో, లేదు. ఇక్కడ ఉన్న మొత్తం ఓట్లు 10,598 ఓట్లు, 6 పంచాయతీలు, 9 విలేజెస్ హ్యాబిటేషన్స్తో కలుపుతుంటే 9 గ్రామాలు. పంచాయతీలు లెక్క అయితే 6 పంచాయతీలే. అచ్చవెల్లి, ఎర్రిపల్లి, ఎర్రబల్లి, ఈ కొత్తపల్లి, రాగిమానుపల్లి అండ్ కోనంపల్లి, ఈ 6 పంచాయతీలు అనమాట. ఈ 6 పంచాయతీల్లో కొంచెం పెద్ద పంచాయతీ అనుకునేది ఏంటంటే ఎర్రబల్లి పంచాయతీ పెద్దది. దాదాపుగా అక్కడ హ్యాబిటేషన్స్ కూడా 5, నల్లపరెడ్డిపల్లి అని, తర్వాత సుగాలి తండా అని, మల్లికార్జునపురం అని, హరిజనవాడ అని, ఎర్రబల్లి అని, ఇక్కడ ఎక్కువ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. సో అలాగే రాగిమానుపల్లె కూడా కాస్త పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీలో మొత్తం మీద సుమారుగా ఒక 500 కుటుంబాలు ఉన్నాయి. ఎర్రబల్లి పంచాయతీలో సుమారుగా 2000 కుటుంబాలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనం ఓటింగ్ వైజ్ చూసుకుంటే ఓవరాల్గా ఎక్కడ కూడా 1000కి ఓట్లు పైగా లేవు. అంటే ఏ గ్రామంలో కూడా 1000 ఓట్లకు పైగా లేవు. అంతా కూడా 800 నుంచి 900, 950 ఓట్లే. సో ఓవరాల్గా 10,598 ఓట్లు. దీనిలో రెడ్డీస్ సంఖ్య స్వల్పంగానే ఉంది, బీసీలు ఎక్కువ, బీసీలు and Muslims and SC voting ఎక్కువ ఉందన్నమాట. సో తెలుగుదేశం పార్టీ ఏకైక వాళ్ళు నమ్ముకున్నది ఏంటంటే అధికారాన్నే పూర్తిగా నమ్ముకున్నారు. ఇక్కడ సంస్థాగత బలం పరంగా చూసుకుంటే పూర్తిగా వైసీపీదే హవా, వైఎస్ ఫ్యామిలీదే హవా. టీడీపీ మరి ఎందుకు పోటీలోకి దిగిందంటే అధికారంలో ఉన్నారు, ప్లస్ గతంలో ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏకగ్రీవం చేసుకున్నారు, పోటీ కూడా చేయనివ్వలేదు. పోటీకి దిగినప్పటికీ అప్పట్లో పోలీసులను వాడుకొని బెదిరించి భయపెట్టారు. సో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు స్థానిక ఎన్నికలను కంప్లీట్గా ఏకగ్రీవం చేసుకోవడానికి, ఏకపక్షం చేసుకోవడానికి వాళ్ళు అప్పట్లో అన్ని అస్త్రాలు వాడారు. సేమ్ అదే రకంగా ఇప్పుడు అన్ని అస్త్రాలు వాడైనా, పోలీసుల్ని, అధికారాన్ని, డబ్బులు అన్నీ వాడైనా సరే గెలవాలి అనేది రెండు పార్టీలు.
ఇక్కడ డబ్బులు ఇద్దరు తీస్తారు, వైసీపీ వాళ్ళు తీస్తారు, వాళ్ళ దగ్గర విపరీతంగా డబ్బులు ఉన్నాయి. బ్యాక్ ఎండ్లో అవినాష్ రెడ్డి గారు గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. అండ్ సతీష్ రెడ్డి గారు వైసీపీలో ప్రస్తుతానికి కీలకంగా ఉన్నారు. గతంలో టీడీపీ తరపున ఈయన అనేక సార్లు పోటీ చేసి ఓడిపోయారు సతీష్ రెడ్డి గారు. ఆయనకి ఇక్కడ బలం బాగానే ఉంది. సో ఆయన కూడా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. అవినాష్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు ఇక్కడ కీలకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. టీడీపీకేమో ఇన్ఛార్జి బీటెక్ రవి గారు అండ్ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ కీలకం ఇక్కడ. వాళ్ళిద్దరికీ మొత్తం సీఎం గారు పూర్తి బాధ్యతలు అప్పచెప్పారు, మీరు ఏం చేసినా సరే గెలిపించుకొని రండి అని. నిన్న కూడా సీఎం గారు జమ్మలమడుగులో కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు వీళ్ళిద్దరితో సెపరేట్గా ఒక 10 నిమిషాలు మాట్లాడారు. పూర్తి బాధ్యత వీళ్ళనెత్తి మీద పెట్టారు. సో ఈ ఆల్రెడీ వీళ్ళిద్దరి మధ్య కొంచెం గ్యాప్స్ ఉన్నాయి. ఆ గ్యాప్స్ని పక్కన పెట్టి ఈ ZPTC స్థానాన్ని ఖచ్చితంగా గెలిపించడానికి వీళ్ళిద్దరూ టీం వర్క్ అది బాగానే చేస్తున్నారు. అన్ని రకాలుగా అన్ని అస్త్రాలు వాడడానికి దిగుతున్నారు. మరోవైపు రాజంపేట నియోజకవర్గంలో ఒంటిమిట్ట ZPTC స్థానానికి కూడా ఉప ఎన్నిక జరగబోతోంది. అక్కడ వైసీపీ ఆల్రెడీ అభ్యర్థిని ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వచ్చేసరికి కొంచెం చర్చలు జరుగుతున్నాయి. ఇక్కడ సుమారుగా 23,500 ఓట్లు ఉన్నాయి. అందులో నాన్ రెడ్డి అభ్యర్థి అయితే బాగుంటుంది, ఎందుకంటే బీసీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. సో బీసీని ఎవరినైనా అభ్యర్థిగా పెడితే బాగుంటుంది. వైసీపీ వాళ్ళంటే ఎలాగైనా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకుడిని ఆల్రెడీ పెట్టారు. సో నాన్ రెడ్డి ఎవరైనా ఉంటే పోలింగ్ బాగుంటుంది. ప్లస్ ఇక్కడ కొత్త రాజకీయాన్ని పెట్టినట్టు ఉంటుంది అనేది రకరకాల ఆలోచనలు అయితే ఉన్నాయన్నమాట. సో దీనిలో టీడీపీ వ్యూహం ఎలా ఉంటుందనేది తెలియదు. తెలుగుదేశం పార్టీ ఇంకా అఫీషియల్గా అభ్యర్థిని అయితే ఖరారు చేయలేదు. నామినేషన్లు అయితే వేశారు చాలామంది, కానీ ఎవరు అనేది, ఎవరు విత్డ్రా చేస్తారు, ఎవరు ఫైనల్గా ఉంటారు అనేది ఈరోజు సాయంత్రానికో రేపటికో తేలుతుంది. సో ఈ రెండు స్థానాల్లో కూడా అధికార పార్టీకి ప్రెస్టీజియస్. ఇక్కడ పులివెందులో వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారికి దాన్ని కాపాడుకోవడం అగ్ని పరీక్ష, టీడీపీకి దాన్ని గెలుచుకోవడం పరువు పరీక్ష. ఓడిపోతే పరువు పోద్ది. ఇంత అధికారంలో ఉండి అక్కడ మహానాడు పెట్టి అన్ని మాటలు మాట్లాడి జగన్ పని అయిపోయిందని చెప్పి పరువు పోగొట్టుకున్నారు అధికారంలో ఉంటూ అనుకుంటారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అనుకోండి, పరువు పోద్దా లేదా తర్వాత విషయం కానీ పట్టు పోద్ది అండ్ బలం పోయినట్టు అవుద్ది. కాబట్టి వాళ్ళకు కూడా నెక్స్ట్ అగ్ని పరీక్ష లెక్కది. సో చూడాలి ఎవరు గెలుస్తారనేది. Thank you.